అందరికీ నమస్కారం. భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఏదైతే సేవా కార్యక్రమాలు రూపొందించాలనే ఉద్దేశంతో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని వరుసగా దాదాపు నాలుగు రోజుల పాటు రోజువారీ కార్యక్రమంగా రూపకల్పన చేయడం జరిగింది. అందులో భాగంగానే జాతీయ నాయకులు విగ్రహాల్ని శుభ్రపరచడం, స్వచ్ఛ భారత్ చేయడం, అదేవిధంగా దేశ ప్రజలందరి ఇంటిపైన జాతీయ భావాన్ని పెంపొందించుకునేందుకు ప్రతి ఇంటిపైన కూడా జాతీయ జెండాలు ఎగరాలనే ఉద్దేశంతో అనేక చోట్ల అనేక రోజులుగా మనం చూస్తున్నాం. ప్రతి ఇంటిపైన జెండా ఎగరాల ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. మనకి ప్రతి పోస్ట్ ఆఫీసులో కూడా జాతీయ జెండాలు తక్కువ ఖర్చుతో సౌలభ్యం దొరుకుతుంది. అదేవిధంగా ఈరోజు ఒంగోలు నగరంలో భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో మన కర్నూలు రోడ్ ఫ్లైఓవర్ నుంచి కొత్తపట్నం బస్టాండ్ మీదుగా కలెక్టరేట్ దగ్గర ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర వరకు ఈ యొక్క బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ ముఖ్య ఉద్దేశం దేశ ప్రజలందరికీ కూడా జాతీయ భావాన్ని పెంపొందించడం అవగాహన కోసం ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. తదుపరి అనేక కార్యక్రమాలు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన రోజు నుంచి నేటి వరకు కూడా ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా చిట్ట చివర ఉన్న ప్రజలకి అభివృద్ధి ఫలాలు అందాలని ఆకాంక్షతోనే కార్యక్రమాలు రూపకల్పన చేయడం జరిగింది. మనం చూస్తున్నాం గత పదేళ్ళ నుంచి కూడా లేదా ఇప్పటి వరకు కూడా ప్రధానమంత్రి గారి జన్మదినాన్ని పురస్కరించి కావచ్చు, లేదా మరొక నాయకుని జయంతి సందర్భంగా ప్రతినిత్యం కూడా స్వచ్ఛ భారత్ లాంటి, రక్తదానం లాంటి, అన్నదానం లాంటి అనేక సేవా కార్యక్రమాలను నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రూపకల్పన చేయడం జరుగుతుంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా రోజువారీ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. భవిష్యత్తులో కూడా అనేక కార్యక్రమాలు చేయడంలో ఏమాత్రం సందేహం లేదని తెలుపుకుంటూ ధన్యవాదాలు.